అందరికీ హాయ్ అండి. జొన్న రవ్వతో ఒక మంచి హెల్దీ ఫుడ్ రెసిపీ ఎలా చేయాలో చూద్దామండి. ఎప్పుడు జొన్న రవ్వతో అన్నమే కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకొని తినేయొచ్చండి. అన్నాన్ని వండి చల్లారించుకోవాలండి. స్టవ్ పై కడాయి పెట్టేసుకొని ఒక స్పూను ఆయిల్ వేసుకుందామండి. అలాగే కొన్ని ఆవాలు, కొన్ని జీలకర్ర, అలాగే హాఫ్ టీ స్పూన్ మినప్పప్పు, ఒక అల్లం ముక్క చిన్నగా తరిగి వేసుకోవాలండి. ఒక పచ్చిమిర్చి ముక్కలు, గుప్పెడు కరివేపాకు, అలాగే నేను ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాలు కూడా వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే వేసుకోకండి. 2 ఎండుమిర్చీలు. కారం తక్కువ తినేవాళ్ళు అన్నీ తగ్గించుకోవచ్చండి. కొంచెం వేగాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. ఇప్పుడు జొన్న రవ్వ చల్లారిందేమో చూసుకొని ఇక్కడ నేను పెరుగుని మజ్జిగలాగా చిలుక్కున్నానండి. జొన్న రవ్వలో కలిపేసుకోవాలండి. అలాగే ఉండలు లేకుండా ఉండలన్నీ మ్యాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. నాకు ఇంకా కొంచెం పెరుగు పడుతుందండి. మీరు తినేదాన్ని బట్టి పెరుగు కలుపుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇక్కడ తాలింపు వేసేసుకుంటున్నాను. మొత్తం కలిపేసుకుందామండి. కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. ఇంతేనండి జొన్న రవ్వ దద్దోజనము.